5 సార్లు ఐపీఎల్ టైటిల్ నెగ్గిన నాయకుడు, 2 ఐసీసీ ట్రోఫీలు గెలిచిన జట్టులోని సభ్యుడు, టీమిండియాను 2 సార్లు ఐసీసీ టోర్నీలో ఫైనల్కు చేర్చిన సారథి, గడిచిన 10 నుండి 12 ఏళ్లుగా భారత జట్టు బ్యాటింగ్ బాధ్యతలు మోస్తున్న rohit sharma ఆదివారం గుజరాత్ టైటాన్స్తో జరిగిన మ్యాచ్లో సాధారణ ఆటగాడైపోయాడు. తాజా ఐపీఎల్ సీజన్కు కొద్ది రోజుల ముందు ముంబై హిట్ మ్యాన్ ను సారథిగా తప్పించి గుజరాత్ టైటాన్స్ కు కెప్టెన్ గా ఉన్న హార్దిక్ ను అరువు తెచ్చుకుని అతనికి పగ్గాలు అప్పజెప్పింది. ఈ విషయమై ఇప్పటికే అగ్గి మీద గుగ్గిలంలా మండుతున్న రోహిత్ ఫ్యాన్స్ ఆదివారం నాటి మ్యాచ్లో రోహిత్ ను హార్దిక్ ట్రీట్ చేసిన విధానంపై మండిపడుతున్నారు. సాధారణంగా స్లిప్స్ 30 యార్డ్ సర్కిల్ లోపల ఫీల్డింగ్ చేసే రోహిత్ ను పాండ్యా బౌండరీ లైన్ ను చూపిస్తూ త్వరగా వెళ్లమని హుకుం జారీ చేశాడు. నాన్ స్ట్రైకర్ ఎండ్ నుంచి రోహిత్ ను అటు వెళ్ళు ఇటు వెళ్ళు అని ఆదేశాలు ఇవ్వడం కోపం తెప్పించింది. సోమవారం అంతా ఎక్స్ లో సైతం చప్రీ హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అయింది. ఓ కుక్క ఫీల్డ్లోకి రాగా అక్కడున్న ప్రేక్షకులు దానిని చూస్తూ హార్దిక్ హార్దిక్ అని అరిచారు కూడా. ఇక కొంచెం వెనక్కి వెళ్లి చూస్తే కెప్టెన్ గా రోహిత్ శర్మను మార్చారు అనే విషయం కంటే కూడా మార్చిన తీరే అభిమానులకు రుచించడం లేదు. ఐపీఎల్లో Chennai Super Kings, RCB, Mumbai జట్లకు విశేష ఆదరణ ఉంటుంది. అందుకు కారణం ధోని, విరాట్ కోహ్లీ, rohit sharma. ఆ జట్టు ఫ్యాన్స్ లో మెజారిటీ వాటా ఈ ప్లేయర్లదే. ఇలాంటి వారి విషయంలో నిర్ణయం తీసుకునేందుకు ముందే ఆయా ఫ్రాంచైజీలు చాలా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఈ సీజన్ ప్రారంభానికి ఒక్కరోజు ముందు csk captaincy బాధ్యతల నుంచి ధోని తప్పుకున్నాడు. వెంటనే ruturaj gaikward CSK కెప్టెన్ గా నియమితులయ్యాడు. ఇదంతా సామరస్యంగా పద్ధతి ప్రకారం జరిగింది. విరాట్ కోహ్లీ సైతం తనంతట తానుగానే ఆర్సీబీ కెప్టెన్సీని వదులుకున్నాడు. కెప్టెన్ కాకున్నా ఆర్సీబీ యాజమాన్యం విరాట్ కోహ్లీని ఎక్కడా తక్కువ చూడలేదు. జట్టులో అతనికి ప్రత్యేక స్థానాన్ని కల్పించింది. దీంతో సిఎస్కే, ఆర్సీబీ ఫ్యాన్స్ కూడా కెప్టెన్సీ మార్పుపై పెద్దగా ఆలోచించలేదు. కానీ ముంబై విషయానికి వస్తే ఇందుకు భిన్నంగా జరిగింది. 5 సార్లు జట్టును ఛాంపియన్గా నిలిపిన రోహిత్ను బలవంతంగా తప్పించినట్లు సంకేతాలు వచ్చాయి. దీన్ని ఫ్యాన్స్ తట్టుకోలేకపోతున్నారు. దీంతో టోర్నీ ఆరంభ మ్యాచ్లోనే ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యాకు చేదు అనుభవం ఎదురైంది. టాస్ వేసినప్పటి నుంచి మ్యాచ్ ముగిసే వరకు ఛాన్స్ దొరికిన ప్రతిసారి అహ్మదాబాద్ స్టేడియంలోని ఫ్యాన్స్ మొత్తం హార్దిక్ ను హేళన చేశారు. అహ్మదాబాద్లోనే పరిస్థితి ఇలా ఉంటే ముంబై హోమ్ గ్రౌండ్ వాంఖడేలో పరిస్థితి ఎలా ఉంటుందా అనేది ఆసక్తికరంగా మారింది. ఇలా హార్దిక్ పాండ్యాను హేళన చేయడం తొలి మ్యాచ్కే పరిమితమయ్యేలా మాత్రం కనిపించడం లేదు. మరోవైపు చెన్నై కెప్టెన్గా బాధ్యతలు అందుకున్న రుతురాజ్ తాను తీసుకునే ప్రతి డెసిషన్లో ధోనిని సంప్రదించడం అభిమానుల్ని ఒక రకమైన పులకరింతకు గురిచేస్తుంది. ముంబై చెన్నైలను పోల్చుతూ అభిమానులు చేస్తున్న మీమ్స్ ఇప్పుడు వరల్డ్ వైడ్ గా ట్రెండ్ అవుతున్నాయి. అనామక జట్టుకు 5 సార్లు కప్పు తీసుకొచ్చిన కెప్టెన్ రోహిత్ కి అంబానీ కంపెనీ ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ అన్ని ఫ్రాంచైజ్ల ఫ్యాన్స్ మండిపడుతున్నారు. గేమ్ అన్నప్పుడు ముంబైని ప్రత్యర్థిగానే చూస్తాం, కానీ రోహిత్ అంటే మాకు అభిమానమే అంటూ బెంగళూరు ఫ్యాన్స్ కూడా రోహిత్ కి మద్దతుగా నిలబడుతుండడం విశేషం. మ్యాచ్ విషయానికొస్తే ఎప్పుడూ 30 యార్డ్ సర్కిల్లోనే ఫీల్డింగ్ చేసే రోహిత్ ను బౌండరీ దగ్గరనే ఎక్కువసేపు ఉంచాడు హార్దిక్. ఇది వివాదాస్పదంగా మారింది. బుమ్రా లాంటి స్టార్ బౌలర్ ఉండగా ముంబై బౌలింగ్ అటాక్ ను hardik pandya ప్రారంభించడం కూడా చర్చనీయాంశంగా మారింది. కెప్టెన్ హార్దిక్ పాండ్యాపై ఫ్యాన్స్ నుంచి ఈ స్థాయిలో విమర్శలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో వీటికి చెక్ పెట్టేలా ముంబై యాజమాన్యం ఏమైనా చర్యలు తీసుకుంటుందా అనేది ఉత్కంఠగా మారింది. అయితే కొందరు అభిమానులు హార్దిక్ కు మద్దతుగా నిలిస్తే మెజారిటీ వర్గం మాత్రం హిట్ మ్యాన్ వైపే నిలబడుతున్నారు.